Telugu cinema పరిశ్రమలో ఇప్పుడున్న అగ్ర హీరోల్లో mega power star Ram Charan కూడా ఒకరు. తన అద్భుతమైన నటనతో తన అభిమానులతో పాటు ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తూ వస్తున్నాడు. ప్రస్తుతం గేమ్ చేంజర్లో నటిస్తున్నాడు. తాజాగా ఒక బిగ్ హీరో చరణ్ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు టాక్ ఆఫ్ the Telugu సినిమాగా మారింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చిరంజీవి మూవీ శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా ద్వారా తెలుగు తెరకి పరిచయమైన నటుడు sharwanand. ఆ తర్వాత ఎన్నో మంచి సినిమాలలో నటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. తాజాగా sharwanand ఓ టాక్ షోలో పాల్గొన్నాడు. ఈ షోలో sharwanand చరణ్ గురించి మాట్లాడుతూ, చరణ్ లాంటి ఫ్రెండ్ దొరకడం నిజంగా నా అదృష్టం, ఒక రకంగా నా పూర్వజన్మ పుణ్యమని కూడా చెప్పాడు. చిరంజీవి గారు తన పక్కన ఉన్న వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటారో డిటో చరణ్ కూడా తన పక్కన ఉన్న వాళ్ళని అంతే ప్రేమగా చూసుకుంటాడు. చరణ్ వల్లే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానని గర్వంగా చెప్పగలనన్నాడు శర్వ. అలాంటి ఫ్రెండ్ని స్నేహితుడిగా ఇచ్చినందుకు ఆ దేవుడికి ఎప్పుడూ thanks చెప్తుంటాను అని కూడా చెప్పుకొచ్చాడు. ఇక sharwanand, రామ్ చరణ్ ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఈ విషయం చాలా మందికి తెలుసు. అలాగే చిరంజీవి కూడా చాలా సందర్భాల్లో sharwanand చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే పెరిగాడని చెప్పాడు. ప్రస్తుతం చరణ్ గురించి sharwanand చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.